టాలీవుడ్ టాప్ డైరెక్టర్లలో త్రివిక్రమ్ కూడా ఒకరు. ఎమోషన్స్, కామెడీ కలగలిపి పక్కా కమర్షియల్ సినిమాలు తీయడం ఆయన స్టైల్. త్రివిక్రమ్ అంటే ఫ్యామిలీ సెంటిమెంట్ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఆయన డైలాగ్స్కి పెట్టింది పేరు. కామెడీ పంచ్లతో ఒక రేంజ్లో అలరిస్తారు. ఎన్ని మంచి లక్షణాలున్నా మన త్రివిక్రమ్కి ఒక అవలక్షణం ఉంది. త్రివిక్రమ్ డైరెక్షన్లో 1-2 తప్ప ప్రతి సినిమాలోనూ ఇద్దరు హీరోయిన్స్ ఖచ్చితంగా ఉంటారు. అందులో ఒక హీరోయిన్ మెయిన్ అయితే మరొక హీరోయిన్కి కనీసం ఇంపార్టెన్స్ రోల్ కూడా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ జల్సా సినిమాలో ఇలియానా, పార్వతీ మెల్టన్, కమల్ని ముఖర్జీ కూడా ఉంది. ఇలియానాకు మాత్రమే స్క్రీన్ స్పేస్ ఉంటుంది ఈ మూవీలో. అయితే ఇక్కడ పార్వతి, కమల్ని మాత్రం అలా కనిపించి ఇలా మాయమవుతారు. మరోవైపు అత్తారింటికి దారేది సినిమాలో ప్రణీత శుభ పరిస్థితి కూడా ఇంతే. అయితే అమ్మడు అదృష్టం బాగుండి ఒక సాంగ్ ఇచ్చాడు. ఇందులో మెయిన్ హీరోయిన్ సమంతకు మాత్రమే పూర్తి స్క్రీన్ స్పేస్ ఉంటుంది. ఇకపోతే సన్ ఆఫ్ సత్యమూర్తి మూవీలో కూడా అంతే. అదా శర్మ రోల్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక్కడ అదా శర్మ పాత్ర ర్యాంప్ క్యారెక్టర్లా ఉంటుంది. ఇకపోతే ఆ సినిమాలో సెకండ్ హీరోయిన్గా యాక్ట్ చేసిన అనుపమ పరమేశ్వరన్కి కూడా కేవలం కొన్ని సీన్స్ మాత్రమే ఇచ్చారు. అజ్ఞాతవాసిలో ఇద్దరు హీరోయిన్స్ ఉన్నా అక్కడ ఎవరికీ ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. అలాగే అరవింద సమేతలో పూజా హెగ్డే, ఈషా రెబ్బా ఇద్దరూ యాక్ట్ చేసిన ఈషా రెబ్బా రోల్ మరీ దారుణంగా ఉందనే చెప్పుకోవచ్చు. మరోవైపు నివేద థామస్ పరిస్థితి కూడా అంతే. ఇకపోతే గుంటూరు కారం సినిమాలో అసలు మీనాక్షి చౌదరిని ఎందుకు తీసుకున్నారో కూడా అర్థం కాలేదు. ఇక అలా హీరోయిన్స్ అందరూ కూడా త్రివిక్రమ్ డైరెక్షన్లో సినిమా చేయాలంటే నిజంగా భయపడుతున్నారు. సినిమా స్క్రిప్ట్ చెప్పేటప్పుడు మీ క్యారెక్టర్ చాలా కీలకమని చెప్తాడు. తీరా ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత చూస్తే ఏమీ ఉండదు. మరీ ముఖ్యంగా సెకండ్ హీరోయిన్స్ను కనీసం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా చూడడం లేదట. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.